హాయ్ అండి, ఈరోజు దసరా కోసం మా ఆయన నేను షాపింగ్కి అయితే వెళ్ళాము. చూసారు కదా, ఇది మగవాళ్ళ బట్టల కోసము మేము కూలోళ్ళకి బట్టలు తీసుకురావాల, కూలోళ్ళకి బేల్దారులకి అంతానా మా వర్కర్స్కి, అందుకోసమే బట్టలు తీసుకురావాలని చెప్పేసి పోయినాము నేను మా ఆయన. చూసారు కదా, ఇక్కడ చీరలు కూడా ఉన్నాయి. చీరలు అయితే తీసుకోము మేము. చీరలు ప్యాంట్ పీసులు షర్ట్ పీసులు మాత్రం తీసుకుంటాము. చీరలు వేరే షాప్లో తీసుకుంటాము. మా ఆయన అయితే చూస్తాను యావి బాగున్నాయి యావి లేదో అని అన్నీ తీసేపిచ్చి చూస్తా ఉన్నారు. వాళ్ళు ఇవి బాగున్నాయి ఇవి బాగున్నాయి అని ఎన్ని బట్టలు తీసేస్తున్నారు. చూసారు కదా, ఇక్కడైతే ఇది అది అది అని అన్నీ చాలా తీసేస్తున్నారు. అన్న ఇది బాగుంది తీసుకోండి, ఇది బాగుంది తీసుకోండి అని చెప్పేసి వాళ్ళంతా షాప్లో వాళ్ళు తీసేస్తూ ఉన్నారు. మా ఆయనకైతే ఇది బాగాలేదు అది బాగాలేదు అంటాడు. నేను ఊరికనే ఇంకా చూస్తాను. ఆ చీరలు అయితే నేను తీసుకుంటాను, మగవాళ్ళ బట్టలు అయితే మా ఆయన తీసుకుంటారు. ఇంకా ఇక్కడ నైటీలు అయితే కనపడే నాకు, నైటీలు తీసుకుందామని చెప్పేసి పోతున్నా. అక్కడ ఉండే అక్క వచ్చేసి నైటీలు చూపించండి అంటే చూపిస్తున్నారు. ఒక్క నైటీ వచ్చేసి 700 800 అంట. ఇదే నైటీలే హోల్సేల్ షాప్ ఉంది, అక్కడికైతే వెళ్తే తక్కువ రేటు 250 200 అట్లా ఇస్తారు. వీళ్ళు 700 800 అమ్ముతారంట. సరేలేమ్మ వద్దు, మాకు బయట తెచ్చుకుంటాం మేము హోల్సేల్ షాప్లో, మీ దాంట్లో చాలా రేట్ ఎక్కువ అని చెప్పేస్తే ఇంకా సరేలేక అక్కడే తీసుకో, వీళ్ళు ఇంతే వీళ్ళ షాప్లో అని చెప్పి అంటున్నారు. ఇంకా వీళ్ళైతే బట్టలు అయితే కటింగ్ చేసేస్తున్నారు. కట్ చేసి ప్యాంట్ పీస్ షర్ట్ పీసు అంతా చూడండి పెట్టేస్తున్నారు, కవర్లోకి పెట్టేస్తాను. మా ఆయన అయితే డబ్బులు అంతా ఇస్తూ ఉన్నారు, డబ్బులు లెక్క చేసి ఇస్తూ ఉన్నారు చూడండి. ఈ బట్టలకంతా మగవాళ్ళ బట్టలు అయితే ఇక్కడ అయిపోయింది. వాళ్ళు ఇంకా ఇయ్యాలన్నా వచ్చేలేదు, ఇంకా ఇయ్యాలా అని అడుగుతా ఉన్నారు డబ్బులు ఇస్తా అంటే మా ఆయన. చూడండి ఇంకా అంతా ఇచ్చేస్తున్నారు, బిల్లేసి ఇచ్చినారు. ఇంకా వచ్చేసి వేరే షాప్కి అయితే పోవాలా, ఇంకా ఆడవాళ్ళ బట్టల కోసం చీరల కోసం ఈ షాప్కి వచ్చాము. చూసారు కదా, వేరే షాప్ ఇది. ఇదంతా ఉత్తు ఆడవాళ్ళ బట్టలే ఉండేది దీంట్లో, మగవాళ్ళ బట్టలు అక్కడ, ఆడవాళ్ళ బట్టలు ఇక్కడ. దసరాకైతే బట్టలు ఇవ్వాలి కదా మేము, మా ఆయన దగ్గర పనికైతే వస్తూ ఉంటారు అంతానా బేల్దార్ పనికి. నేను చీరలు అయితే చూస్తాను చూడండి, బాగున్నాయా చీరలు అయితే. ఇవైతే తీసుకున్నాము. వాళ్ళైతే కష్టపడే వాళ్ళకి మంచివే ఇవ్వాలని చెప్పేసి మేము ఎప్పుడూ అంతే మంచివే ఇస్తాము. నేను కూడా తీసుకోను, అట్లాంటి వాళ్ళకి మంచి మంచివే ఇస్తాం. సంవత్సరానికి ఒకసారి కదా ఇచ్చేది, వాళ్ళు మన దగ్గర కష్టం చేస్తారని చెప్పేసి వాళ్ళకైతే బట్టలంతా పెడతా ఉంటాము చూడండి. ఇంకా నేనైతే నాకు వాళ్ళకైతే తీసుకున్నాను ఆ చీరలే, అప్పుడే చూపిస్తుంది కదా అవి. ఇంకా ఇవి వచ్చేసి ఇక్కడ అక్క ఉన్నాయి, వేరే చూపిస్తాను రండి మీకే అని చెప్పేసి బాబు వచ్చి ఇక్కడ పిలుచుకొచ్చినాడు, చూపిస్తున్నాడు ఈ బాబు కూడా చూడండి. ఇవి నేనైతే ఇవైతే వద్దులేపా, ఇంకా మంచిగా ఉంటే చూపించు కాటన్ చీరలు అని చెప్పేసి వద్దులే బాబు అని చెప్తాను. వాడు అన్నీ ఇస్తా అన్నాడు, ఇది వద్దు అని చెప్పేసి నేను నాకు ఇది కూడా వద్దప్ప అని చెప్పి చెప్తాను.
పోన్ లెక్క వేరే చూపిస్తానంటే ఇదైతే నాకు నచ్చింది, మీకు నచ్చిందా చూడండి. ఈ చీర అయితే నేను పండుగ కోసం మా ఆయన తీసుకోమని చెప్తా అంటే మంచిదే తీసుకో అని చెప్తా ఉన్నారు. వాళ్ళైతే అక్క సూపర్గా ఉందక్క ఇది తీసుకో, వేరేది అది చూడొద్దు అని ఆ పిల్లలు అంటా ఉంటే నేను ఇంకా అదే తీసుకొని వస్తాను. చూడండి బాగుందా చీర అయితే ఇది. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వస్తే వీళ్ళకంతా ఇంకా పని దగ్గరికి పోయేసి మా ఆయన అయితే వీళ్ళకి బట్టలు తీసుకొని పోదురండి, పండుగ వచ్చినప్పుడు అట్లే పూజకి వస్తారు కదా, మేము ఆయుధాలు పూజ చేస్తాము. ఆవిడైతే వీళ్ళంతా కొత్త బట్టలు మేము ఇచ్చిండేటివైతే వేసుకొని వస్తారు. వీళ్ళు కుట్టించుకున్నారు కదా, ఆడవాళ్ళు అయితే జాకెట్లు కుట్టించుకున్న, మగవాళ్ళు అయితే ప్యాంటు షర్టు కుట్టించుకున్న. పండుగ దగ్గరలో ఇస్తే పాపము ఎవరు టైలర్ కుట్టేకాయలు కదా, అందుకోసమే మేమైతే తొందరగా ఇచ్చేస్తాం. ఇంకా 15 రోజులు ఉన్నట్లే 20 రోజులు ఉన్నట్లే మా ఆయన అయితే తీసుకొచ్చి ఇచ్చేస్తుంటారు. సాయంత్రం ఇంటికి రమ్మని చెప్పేసి వీళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చేసి చీరలు తీసుకొచ్చినాను కదా, అవైతే ఇచ్చేస్తున్నాను. ఇంకా రావాల వాళ్ళంతా ఒక్కొక్కరు ఒక్కొక్కసారి వస్తారు. పనుల దగ్గర ఒక్కొక్క బిల్డింగ్ దగ్గర ఒక్కొక్క దగ్గర ఉంటారు కదా, అందరూ ఒకే దగ్గర ఉంటే ఒకేసారి వస్తారు. వీళ్ళంతా ఒక్కొక్క దగ్గర ఉన్నారు, వచ్చేస్తున్నారు దగ్గర ఉండేవాళ్ళు. దూరం ఉండేవాళ్ళు అయితే లేట్గా వస్తారు. ఇంకా వీళ్ళు ముగ్గురికి అయితే ఇచ్చేస్తా ఉన్నాను నేను. ఇంకా పసుపు కుంకుమ ఇచ్చేసి పండుగ రోజు తర్వాత వాళ్ళకి స్వీట్లు, దసరా ఇనాములు, భోజనాలు అన్నీ ఇవ్వాల. ఇప్పుడైతే చీరలు పసుపు కుంకుమ ఇస్తా ఉన్నాను అంతే. తర్వాత పండుగ రోజు వస్తారు వాళ్ళు, భోజనాలు అంతా చేపించి పెట్టాల. మేము స్వీట్లు తేవాల వాళ్ళకి, స్వీట్లు ఏమన్నా కారము అట్లంతా ప్యాక్ చేసి ప్యాకింగ్ ఇచ్చేస్తాము. దసరా ఇనాములు కూడా ఇచ్చేస్తూ ఉంటాము. చూసారు కదా, వీళ్ళు బాగున్నాయి లేక చీరలు అంటూ ఉన్నారు. ఎప్పుడూ అంతే ఇచ్చే మా ఆయన అయితే మంచి మంచివి అయితే ఇస్తూ ఉంటారు. మా ఆయన అసలు మామూలుగా అయితే ఇయ్యరు, బాగుండేవే ఇయ్యాల వీళ్ళకి అని చెప్పేసి. ఇంకా ఈ అక్క ఒకసారి అయితే వచ్చేసినారు చూడండి, ఈ అక్క ఒకతే వచ్చినారు. ఈ అక్క కూడా ఒకసారి ఇస్తాను పసుపు కుంకుమ పెట్టేసి వాళ్ళు ముగ్గురు తీసుకొని పోయినారు. చాలా మంది వచ్చేవాళ్ళు, ఇప్పుడైతే అంత తగ్గిపోయినారు. పని వాళ్ళు చాలా తగ్గిపోయినారు, అంతా 40 మంది దాకా వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ఇంకా ఇంతే మందే, అప్పుడొకరు అప్పుడొకరు వస్తూ ఉన్నారు. ఇంకా ఈ అక్కకి పసుపు కుంకుమ పెట్టేసి చీర అయితే ఇస్తూ ఉన్నాను. ఆ అక్కకి నచ్చిందో లేదో చూస్తూ ఉంది. అక్క వచ్చేసి ఇంకా చూడండి చీర అయితే ఓపెన్ చేసేస్తారు. జాకెట్ కుట్టేకి ఇయ్యాలా అని చెప్పి అనుకుంటారు. వీళ్ళు మగవాళ్ళకైతే మా ఆయన ఇచ్చేస్తా ఉన్నారు చూడండి, ప్యాంట్ పీస్ షర్ట్ పీసు. వాళ్ళు కూడా బాగున్నాయన్నా అని చెప్పేసి ఓపెన్ చేసి చూసి కవర్లో మంటి చూస్తూ ఉన్నారు వీళ్ళంతా. వీళ్ళు కూడా అంత ఒక్కొక్కరు ఒక్కొక్కసారి వస్తూ ఉన్నారు. ఒక్కొక్క బిల్డింగ్ దగ్గర ఒక్కొక్కరు ఉంటారు కదా, అందరికీ ఒకేసారి ఇద్దాము అంటే టైం అయిపోతుంది, ఇంకా చీకటి అయిపోతుంది అని చెప్పేసి వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు తీసుకోపోండి, తర్వాత రేపు కూడా తీసుకోపోండి అని చెప్తా ఉన్నారు మా ఆయన. కుట్టించుకొనే రావాలా మీరు అని చెప్తా ఉన్నారు. చూడండి వీళ్ళకంతా అయితే ఇచ్చినాం. ఇంకా ఉండేవాళ్ళు తర్వాత వస్తారు వాళ్ళు కూడా. నా అక్క అయితే చీర అయితే ఓపెన్ చేసేస్తున్నారు చూడండి. జాకెట్ ఏదో చెప్పేసి అక్క అట్లే టైలర్కి ఇచ్చేస్తాను నేను కట్ చేసుకొని అని చెప్పేసి ఇక్కడే ఓపెన్ చేసేస్తున్నారు. చూడండి మీరు బాగుందా చీర, బాగుంటే మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి బాగుందో బాగలేదో అని చెప్పేసి. మీకేమైనా తెలిసింటే దీని కాస్ట్ ఎంత ఉంటుందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి చీర అయితే ఎట్లా ఉందో.
ఇంకా జాకెట్ వచ్చేసి ఈ సైడ్ ఉంటుంది చూడండి, లాస్ట్లో కట్టుసీర అంటారు కదా, అక్కడైతే వచ్చి ఉంటుంది. బార్డర్ ఏ కలర్ ఉంటుందో జాకెట్ ఆ కలర్ వచ్చి ఉంటుంది. కట్ చేసుకునేసి అక్క కూడా టైలర్కి ఇచ్చేసి కుట్టేకి ఇచ్చేస్తారు. పండుగ రోజు వేసుకొని వస్తారు. చూడండి, పీకేస్తే అయిపోయి, మనకు మడతేసేది రాదు, షాప్లో వాళ్ళు మడతేసినట్ల. ఇంకా అక్క ఎట్లా అట్లా మడతేసుకొనేసి పెట్టుకొని అంతా టైం అయిపోతుందని చెప్పేసి వెళ్ళిపోతారు. వీళ్ళిద్దరూ ఒక్కసారి అయితే వచ్చినారు చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కసారి అయితే వస్తూ ఉండరు వీళ్ళు. ఇంకా వీళ్ళు ఒక్కసారి వీళ్ళకి కూడా ఇచ్చేస్తున్నాము. చూడండి, చూసుకుంటూ ఉండరు వాళ్ళు కూడా ఎట్లా తెచ్చినారో చూద్దాము అని చెప్పేసి, బాగుంటాయో లేదో అని చూస్తారు. పండుగ రోజు అయితే అంతా కొత్త బట్టలు వేసుకొని పూజకు వస్తారు, చాలా బాగుంటుంది పండుగ రోజు. వీళ్ళు చూసుకుంటా అన్నారు బాగుండాయో లేదో అని చెప్పేసి, నచ్చినాయో లేదంటే బాగుంది.